Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో అన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ దొండకాయలు కోస్తున్నాను. కాయలన్నీ పెద్ద సైజ్ అయినాయి. మొన్న చిన్న చిన్న కాయలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఆ కాయలు మొత్తం ఇవాళ సైజు పెరిగినాయి బాగా. రాత్రి పెద్ద వాన పడడం వల్ల కాయల నిండా మట్టి ఉంది. చూడండి ఒకసారి, ఎక్కడన్నా ఒకటర కాయ మాత్రమే చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అక్కడక్కడ పూత ఇప్పుడు కొత్తగా మళ్ళీ పూతకు వచ్చినాయి ఉన్నాయి కొన్ని. చూడండి ఎంత సైజ్ అయిన కాయలు బాగా. కొత్తగా మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చిన కా ఒక వచ్చినాయి అవి కూడా చూడండి. చెట్లు కొన్ని కాయలు ఎక్కువ ఉండడం వల్ల మొత్తం కోయలేకపోయాను. నలభై సెంట్లు వేస్తే ఇరవై సెంట్లు మటుకే కోసాను. కాయ లావుకాయ అయినా పచ్చిగానే ఉంటుంది. కాయ ఎంత సైజ్ అయినా కానీ పచ్చిగానే ఉంటుంది కాయ. మొత్తం ఇరవై సెంట్లలో కోసిన కాయలు కనీసం ఒక ఇరవై కిలోల దాకా అయినాయి. ఇంతవరకు అయినాయి ఇరవై సెంట్లలో కోసినాయి. ఒక ఇరవై కిలోలు అయితే అనుకుంటున్నా. తర్వాత బీరకాయలు harvesting చేస్తున్నా. బీరకాయలకు కూడా కాయలకి బాగా మట్టి ఉంది. వాన పడదని చెప్పా కదా, అందుకని కాయల నిండా మట్టి ఉంది. పెద్ద పెద్ద కాయ మొన్న చిన్న చిన్న కాయలు మొత్తం సైజు పెరిగినాయి. పెద్ద పెద్ద కాయల మట్టుకి harvesting చేస్తున్నా. చూడండి కాయల నిండా మట్టి ఎలాగుందో వాన పడడం వల్ల. ఈ కాయ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఇవి కూడా అంతే అండి. నలభై సెంట్లు వేస్తే ఇరవై సెంట్లు మటుకే కోసాను. కోసిన మటుకి ఒక గోత వంకాయని ఒక ఇరవై పాతి కిలోలు అయితే మిగతా సగం రేపు హార్వె రేపు కానీ ఎల్లుండి కానీ హార్వెస్ట్ చేస్తాను. తర్వాత కరివేపాకు harvesting చేస్తున్నాను. ఈ కొమ్మలు మొత్తం కత్తేస్తున్నాను. కొమ్మలు కట్ చేయడం వల్ల సైడ్ వేరు దగ్గర నుంచి కొత్త కొమ్మలు పెట్టుకొని వస్తాయి. అయితే కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. తోటకూర harvesting చేస్తున్నాను. తర్వాత ఇవి బీర మొక్కల్లో మొలిచినవి అక్కడక్కడ, అవి హార్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching.